మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొద్దిగా ఆనందకరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈరోజు అనుకూలంగా ఉంది. మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. కొంత సమయం లోపట ఆర్థిక ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. అయినా తొందరపడకుండా నిదానంగా మీరు నిర్ణయాలు తీసుకోండి. నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. లాభాన్ని చేకూరుస్తాయి. వ్యాపారపరంగా కొంత అనుకూలంగా ఉన్నది. ఈరోజు కుటుంబ సభ్యులతోని సంతోషంగా గడుపుతారు. మీకు ధనపరంగా కొంత ఊరటనిస్తుంది. ఈరోజు మేషరాశి వారు ముఖ్యంగా సూర్య భగవానునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగాన్ని పొందుతారు. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా ఉంటుంది. నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు ముందుకు కొనసాగుతాయి. బంధువుల యొక్క కలయిక జరుగుతూ ఉంటుంది. శుభ కార్యక్రమాల్లోపట పాల్గొంటారు. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా ఆనందకరంగా ఉంటుంది. మీకు కొంత వ్యయం పెరగవచ్చును. రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు ముఖ్యంగా నవగ్రహ స్తోత్రాన్ని చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగాన్ని పొందుతారు. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. చిన్న పని చేసినా కూడా పెద్ద లాభాన్ని మీకు ఇస్తుంది. కాబట్టి తొందరపడకుండా మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు పెట్టుబడులు పెట్టేటందుకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా కొంత కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు వెంట ఉంటాయి. వాళ్ళ యొక్క సలహాలు సూచనలు పాటించండి, మీకు మేలు జరుగుతూ ఉంటుంది. ఈరోజు మిత్రులతోని గడపడం ద్వారా చాలా సంతోషాన్ని పొందుతారు. మిథున రాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆదిత్య హృదయం వినండి, మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి.